అంతర్వేదిలో ఇప్పటివరకు ఇలాంటి ప్లేస్ ఎవ్వరూ చూపించలేదు. మైండ్ బ్లోయింగ్ ప్లేస్ ఇది. ఆహా, లొకేషన్స్ చూడండి, అదిరిపోయింది ఇక్కడైతే. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సేఫ్టీ లేని టూరిజం బోట్స్ ని కూడా సీజ్ చేయాలి. సో ఇక్కడైతే చాలా బాగుంది. అమెజాన్ ఫారెస్ట్ లో తిరుగుతున్నట్టుంది నాకైతే. రిటర్న్ లో చూడండి, వస్తుంటే చేపలు ఎలా ఎగురుతున్నాయో చూస్తున్నారు కదా. ఇదే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అంతర్వేది. హలో అండి అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో అంతర్వేది ఎక్కడ ఉంది, ఎలా రావాలి, అంతర్వేదిలో చూడవలసిన ప్రదేశాలు ఏమిటి అని ఫుల్ క్లారిటీగా మాట్లాడుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీరు నా ఛానల్లోకి రావడం ఇదే మొదటిసారి అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మేమైతే పాలకొల్లు నుండి అంతర్వేది స్టార్ట్ అయ్యాం. పాలకొల్లు నుండి అంతర్వేది ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. వెళ్ళేదారిలో అయితే గోదావరిని క్రాస్ చేయాలండి మనం. ఇదే చించినాడ గోదావరి బ్రిడ్జ్. మనం ఇప్పుడు వెస్ట్ గోదావరి నుండి ఈస్ట్ గోదావరికి వెళ్తున్నామండి. మనం ముందు వీడియోలో ఈ గోదావరిలో మనం బోట్ రైడ్ అయితే చేసామండి. ఆ వీడియో ఇంకా చూడకపోతే డిస్క్రిప్షన్లో కానీ లాస్ట్లో ఎండ్ కార్డ్స్లో కానీ లింక్ ఇస్తాను, ఆ వీడియో కూడా చూడండి. వెళ్ళే దారి అయితే మామూలుగా ఉండదు. కొబ్బరి తోటలు, పంట కాలువలు, చాలా అందంగా ఉంటుందండి మొత్తం దారంతా కూడా. మనమైతే అంతర్వేది వచ్చేసాము. ఇప్పుడు కార్ పార్కింగ్ చేసుకుని వస్తుంటే మనకి ఇక్కడ స్వామివారి రథం కనిపిస్తుంది చూడండి బయట. చూస్తున్నారు కదా, ఇదే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అంతర్వేది. ఇక్కడ నుంచి గుడిలోకి వెళ్ళాలి. క్రౌడ్ చూడండి ఎంతమంది ఉన్నారో, చాలా రద్దీగా ఉంది గుడి అంతా కూడా. గర్భగుడిలో మొబైల్ అయితే not allowed. దర్శనం అయితే అయిపోయింది. చాలా బాగా అనిపించిందండి లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం. టెంపుల్లో కాసేపు కూర్చొని బయటకు వచ్చేసాం. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. అంతర్వేదిలో ఇప్పటివరకు ఇలాంటి ప్లేస్ ఎవ్వరూ చూపించలేదు. మైండ్ బ్లోయింగ్ ప్లేస్ ఇది. ఈ ప్లేస్ అంతర్వేదిలో మడాడవి అంటారు. ఇప్పుడైతే ఈ ప్లేస్కి వెళ్దామని బోట్ ఎక్కామండి. మడాడవి చూడడానికి మనకి త్రీ ఫిఫ్టీ తీసుకుంటాడు ఒక పర్సన్కి. ఇంకా అన్న చెల్లెళ్ళ గట్టు చూపించడానికి అయితే రెండు వందల యాభై తీసుకుంటారు. అన్న చెల్లెళ్ళ గట్టు ఈ మడ ఫారెస్ట్ రెండు చూపించడానికి అయితే ఐదు వందలు తీసుకుంటారు. ఆహా, లొకేషన్స్ చూడండి, అదిరిపోయింది ఇక్కడైతే. కానీ ఈ బోట్ ఎక్కిన తర్వాత కొంతమంది అయితే మందు తాగడం మొదలుపెట్టారు. మందు తాగుతూ డ్యాన్స్ వేస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన ప్రయాణం. ఏదన్నా అయ్యిందంటే అందరూ గల్లంతే. ఇంకా ఈ విషయంలో కొంచెం సేఫ్టీ చూసుకోండి మీరైతే. ఆడవాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి ప్రయాణం చేయకపోవడం చాలా మంచిది. వీళ్ళు తాగుతారని నాకు ముందే తెలిస్తే నేను కూడా ఎక్కేవాడిని కాదు ఈ బోటు. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సేఫ్టీ లేని టూరిజం బోట్స్ని కూడా సీజ్ చేయాలి.
కొంత సమయం తర్వాత మనం మడాడవి దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి, ఇదే మడాడవి, చాలా బాగుంది కదా. సో ఇక్కడైతే చాలా బాగుంది, అమెజాన్ ఫారెస్ట్లో తిరుగుతున్నట్టుంది నాకైతే. లొకేషన్స్ అయితే అన్నీ బాగున్నాయి, కానీ సేఫ్టీ చూసుకుని రావడం ముఖ్యం. బోట్ అయితే ఇక్కడ కాసేపు ఆపి మళ్ళీ రిటర్న్ చేస్తున్నారు. వీళ్ళైతే తాగడం ఆపలేదు ఎన్నిసార్లు చెప్పినా కూడా. బోట్ నడిపే వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళని ఎలా ఎక్కించుకుంటారు బోట్లోకి? సేఫ్టీ జాకెట్స్ కూడా లేవు ఈ బోట్లో. బోట్ ఎక్కడం అయితే ఇరవై మంది వరకు ఎక్కరు, కానీ సేఫ్టీ జాకెట్స్ మాత్రం ఐదారే ఉన్నాయి చూడండి. రిటర్న్లో చూడండి వస్తుంటే చేపలు ఎలా ఎగురుతున్నాయో, చాలా ఫాస్ట్గా ఎగురుతున్నాయి చేపలు. కొన్ని చేపలు అయితే ఎగురుకుంటూ ఎగురుకుంటూ బోట్లో కూడా వచ్చేసాయి. బోటు గట్టుకు వచ్చాక దిగుతున్నాం. ఇంకో బ్యాచ్ మందు బాటిల్స్తో రెడీగా ఉంది చూడండి ఎక్కడానికి. సో ఈ బోట్ రైడ్ చేసే ముందు మీరు ఒకసారి ఆలోచించుకోండి. సో అక్కడ నుంచి అయితే మనం వచ్చేసాం బీచ్ దగ్గరికి. బీచ్ కూడా చాలా బాగుంటుంది, కాకపోతే క్రౌడ్ చాలామంది ఉన్నారు ఇక్కడ. మనకి ఈ బీచ్ దగ్గర తినడానికి కూడా చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే దొరుకుతాయండి. ఈవినింగ్ టైంలో వస్తే ఈ బీచ్ చాలా బాగా కనిపిస్తుంది గోల్డెన్ కలర్లో. సో చూసారు కదా, ఈ వీడియోలో కనుక ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.